చేనేత కార్మికుల సమస్యలపై రేవంత్ రెడ్డికి కేటీఆర్ లేఖ. చేనేత కార్మికుల సమస్యలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ లేఖ రాశారు. నేతన్నలపై కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష కట్టిందని ఆ లేఖలో ఆరోపించారు. చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నప్పటికీ ఆదుకోరా అని మండిపడ్డారు. కార్మికులు రోడ్డున పడ్డా కనికరించరా అని ప్రశ్నించారు. 10 ఏళ్ల తర్వాత సమైక్య రాష్ట్రం నాటి సంక్షోభం చూస్తున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. నేతన్నల బతుకులు ఆగమయ్యేలా కాంగ్రెస్ విధానాలు ఉన్నాయన్నారు. నేతన్నలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డర్లు ఆపివేసిందని ధ్వజమెత్తారు. గతంలో మాదిరే నేతన్నలకు చేతి నిండా ఆర్డర్లు వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇవ్వడంతో పాటు ఎన్నికల కోడ్ వల్ల నిలిపివేసిన పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలన్నారు. చేనేత మిత్ర వంటి పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం పక్కన పెట్టిందని ఆరోపించారు. ప్రస్తుతం అందిస్తున్న అన్ని కార్యక్రమాలను అమలు చేయాలని, అవసరమైతే మరింత సాయం చేయాలని కేటీఆర్ కోరారు. కేవలం గత ప్రభుత్వంపై దుగ్ధతో నేతన్నల పొట్టకొట్టడం సరైంది కాదని అన్నారు. రైతన్న మాదిరే నేతన్నలు ఆత్మహత్యలు చేసుకోవడం అత్యంత బాధాకరమన్నారు. వస్త్ర పరిశ్రమను ఆదుకోలేకపోతే కాంగ్రెస్ భారీ మూల్యం చెల్లించక తప్పదని కేటీఆర్ హెచ్చరించారు.